శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే, లక్ష్మీ నివాసంగా మన ఇల్లు మారాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ మూడు వస్తువులతో ఏం చేయాలి, ఆ మూడు వస్తువులు ఏమిటి, వాటిని మూటలాగా కట్టి ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్లలో అందరికీ మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే ప్రతి ఒక్కరూ ఆల్ is well అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే అంతా మంచి జరుగుతుంది అని మనం ఒక పాజిటివ్నెస్ని, పాజిటివ్ వైబ్ని ఎప్పుడైతే తీసుకువస్తామో అప్పుడే అంతా మంచి జరుగుతుంది మన జీవితంలో అయినా, మనం ఆశించిన వారి ఎదుటి జీ ఎదుటివారి జీవితంలో అయినా. కాబట్టి ఆల్ is well అని ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం చెప్పుకోబోయేటువంటి ఈ మూడు వస్తువులు కూడా లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా అంటే చాలా ఇష్టమైనటువంటివి, ప్రీతికరమైనటువంటివి. లక్ష్మీ స్వరూపంగా భావించేటువంటి ఈ మూడు వస్తువులని కూడా మనం ఇంట్లో ప్రతిరోజు నిత్యము వాడుతూనే ఉంటాము. ఆ మూడు వస్తువులని ఇప్పుడు చెప్పే విధంగా ఒక మూటలాగా కట్టి ఈ ప్రదేశంలో ఉంచవలసి ఉంటుంది. అలాగే ఉంచిన ఆ వస్తువుని ప్రతిరోజు కూడా ధూపం అనేది కూడా చూపించవలసి ఉంటుంది. అయితే ఈ మూడు వస్తువులు ఏమిటి అనేది ఇప్పుడు మీకు చూపించబోతూ ఉన్నాను స్క్రీన్ పైన. అలాగే వాటి గురించి వివరంగా తెలియజేస్తాను. ఈ పరిహారాన్ని చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. అలాగే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కూడా చేయకూడదు. ఇది మనం పూజా మందిరంలో కూర్చొని చేస్తాము కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాలు అనేది పాటించవలసి ఉంటుంది. మీరు చేయాలి అనుకున్న వాళ్ళు గురువారం రోజు, శుక్రవారం రోజు, లేదంటే అమావాస్య రోజైనా కూడా చేయవచ్చు. అమావాస్య రోజైతే ఇంకా అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది. లేదంటే శుక్రవారం రోజైనా కూడా చేయవచ్చు. మనం లక్ష్మీ కటాక్షం కోసం, లక్ష్మీదేవి స్థిర నివాసం కోసం ఈ యొక్క పరిహారాన్ని చేస్తూ ఉన్నాము. మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఒడిదుడుకులు, ఇబ్బందులు అనేవి తొలగిపోయి ఇంట్లో ధనం ఎప్పుడూ నిలువ ఉండటానికి, అనుకోని ఆపదలు వచ్చినా తొలగిపోవటం కోసమైతే ఈ పరిహారాన్ని చేయబోతూ ఉన్నామన్నమాట. మనం ఉపయోగించే వస్తువులు అనేవి కూడా వాటికి సంబంధించి మనకి వచ్చేటువంటి గ్రహ దోషాలను కూడా తొలగింపచేసేటువంటి వస్తువులే ఈ మూడు కూడా. కాబట్టి ఎవ్వరూ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మూడు వస్తువులు తెలుసు కదా అనుకున్నా కూడా వాటిని ఏ క్లాత్, ఏ రంగు గుడ్డలో కట్టవలసి ఉంటుంది, ఏ ప్రదేశంలో పెట్టవలసి ఉంటుంది, పెట్టినా కూడా ప్రతిరోజు వాటికి మనం ఏం చేయవలసి ఉంటుంది అనేటువంటి విషయాలు క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పుడైతే మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను లవంగాలు. అందరికీ తెలిసినవేనండి, మనం ప్రతిరోజు కూడా చూస్తూ ఉంటాము వంటగదిలో ఆ లవంగాలు ఒకటి. రెండవది ఇలాచి అంటే యాలుకలు.
యాలుకలు లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ప్రీతికరమైనటువంటిది. మూడవది వచ్చేసి పచ్చ కర్పూరము. మనం చాలామందికి తెలియదు కానీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది పచ్చకర్పూరము. అలాగే తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుము విష్ణుమూర్తికి ఇట్లా దేవుళ్ళందరికీ కూడా నామాన్ని మనం ఎలా అయితే చూస్తూ ఉంటాం కదా, తిరుమల వెంకటేశ్వరి యొక్క నామం ఎలా ఉంటుందో ఆ నామాలను పెట్టేటువంటి ఈ యొక్క పొడిలో కూడా మనకి ఈ పచ్చ కర్పూరం అనేది ఎప్పుడూ కూడా కలుపుతూ ఉంటారట. ఎందుకంటే దేవుళ్ళకి అంత ప్రీతికరమైనటువంటిది ఈ యొక్క పచ్చ కర్పూరము. అలాగే లవంగాలు లవంగాలు మనకున్న చెడు గ్రహ దోషాలను తొలగింపజేస్తాయి. అలాగే మనకు తెలియకుండా మన మీద ఉండేటువంటి నెగటివిటీని కూడా తీసివేయటానికి లవంగాలు చక్కగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి లవంగాలను ఉపయోగించండి. అయితే ఈ మూడు వస్తువులని కూడా మనం ఒక క్లాత్లో వేసి మూటలాగా కట్టవలసి ఉంటుంది. అది ఎరుపు రంగు క్లాత్ అయితే తీసుకోండి. ఖచ్చితంగా మీకు వీడియోలో చూపిస్తాను, అలాగే చెప్తున్నానండి. ఎరుపు రంగు అనేది శుభసూచకం కాబట్టి నలుపు పచ్చ అలాంటివి కాకుండా ఎరుపు రంగు వస్త్రాన్ని, ఉతకనటువంటిది అంటే మనం వాడనటువంటి ఎరుపు రంగు వస్త్రాన్ని ఒకటి తీసుకొని చక్కగా చిన్నదైనా సరిపోతుంది. దానిలో పదకొండు లవంగం మొగ్గలను, పదకొండు యాలుకలను, పదకొండు మన ఈ యొక్క ఏదైతే తీసుకున్నామో కర్పూరం, పచ్చ కర్పూరం అండి. మీకు మళ్ళీ క్లియర్గా చెప్తున్నాము, నార్మల్ కర్పూరం వేరే ఉంటుంది, పచ్చ కర్పూరం వేరే ఉంటుంది. ఈ పచ్చ కర్పూరం బిళ్ళలు పదకొండు తీసుకోండి. లవంగం మొగ్గలనేవి చక్కగా ఉండేలాగా చూసుకోండి. మొగ్గ ఇరిగిపోయినవి తునిగిపోయినవి కాకుండా ప్రతి మొగ్గ నీట్గా ఉండేలాగా తీసుకోండి. మనం ఏదైనా ఒక పరిహారం చేస్తున్నాము అంటే దానికి సంబంధించినటువంటి వస్తువులు కూడా అంతే చక్కగా ఉండాలన్నమాట. అన్నీ కూడా పదకొండు పదకొండు తీసుకోండి. మీకు వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తూ ఉన్నానండి. పదకొండు వస్తువులనైతే తీసుకొని ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని ఈ వస్త్రాన్ని మూటలాగా కట్టండి. కట్టిన తరువాత కొద్దిగా గంధంతో పూసి కుంకుమ బొట్టు అనేది ఈ మూట పైన పెట్టండి. అలా ఈ పరిహారం మొత్తాన్ని కూడా మీరు పూజా మందిరంలో కూర్చొని చేయవలసి ఉంటుందన్నమాట. చేసిన తరువాత ఏం చేస్తారంటే లక్ష్మీదేవి పటం ముందుగా కానీ ఇంట్లో ఏ పటం ముందైనా పూజా మందిరంలో దేవుని వద్ద పెట్టుకొని ఈ యొక్క మూటని మీరు కుంకుమతో అర్చన చేయండి. ఇలా అర్చన చేసేటప్పుడు ఒక మంత్రాన్ని జపించండి. నూట ఎనిమిది సార్లు ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మియే నమో నమః విన్నారు కదండి, ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చినటువంటి ఈ యొక్క లక్ష్మీ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చదువుతూ కుంకుమతో అభిషేకంలాగా, అభిషేకం అని కాదు అర్చనలాగా చేయండి. ఇలా చేయటం వలన మీరు ఏదైతే మూటగా భావించి కట్టారో ఈ యొక్క మంత్ర బలం కూడా తోడవుతుందన్నమాట. ఈ మూటని మీరు ధనం నిలువ ఉంచుకునేటువంటి ప్రదేశంలో నైరుతి మూల మనం బీరువాని పెట్టుకుంటాం కదా, ఆ బీరువా లోపటైనా, అలమార్లో కానీ, కబోర్డ్లో కానీ, లాకర్లో కానీ, అంటే మీరు ధనాన్ని ఎక్కడైతే నిలువ ఉంచుకుంటారో ఆ ప్రదేశంలో ఈ యొక్క మూటని ఉంచవలసి ఉంటుందన్నమాట. లేదు మేము అలా ఎక్కడ పెట్టుకోలేము, ఇంట్లో ఎదురుగానే పెట్టుకుంటున్నాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మూటనైతే మీరు మీ ఇంటి యొక్క సింహద్వారానికి వేలాడదీసినట్టుగా కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇలా కట్టుకోవటం వలన కూడా మీకు వందకి వంద శాతం ఫలితం అనేది వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనికి రావటానికి ఒక చక్కని మార్గాన్ని వేసినట్లుగా అవుతుంది. లక్ష్మీ నివాసంగా మీ ఇల్లు మార్చబడుతుంది. అయితే ఇలా మీరు శుక్రవారం రోజు, అమావాస్య రోజు ఖచ్చితంగా చేసి చూడండి. ఇలా చేసిన తరువాత అంతటితో వదిలివేయకూడదండి. ప్రతిరోజు కూడా మనం పూజ అనేది చేసుకుంటాం కదా, అలా పూజ చేసుకున్నప్పుడు మనం వెలిగించేటువంటి ధూపం ఏదైతే ఉందో ఆ ధూపాన్ని ఈ యొక్క మూటకి కూడా ప్రతిరోజు చూపిస్తూ ఉండాలన్నమాట. అప్పుడు ఇంకా తొందరగా మన ఇంట్లోనికి లక్ష్మీదేవి ఆహ్వానితురాలవుతుంది. ఎప్పుడు కూడా ఇంట్లో సువాసనలు పరిమళాలు వెదజల్లుతూ ఉన్నట్లయితే కనుక ఆ ఇంట్లో శుభాలు కలుగుతూ ఉంటాయి. ఆ ఇంట్లో ఆనందం నెలకొంటుంది. ఆ ఇంట్లో సంతోషాలనేవి వెల్లివిరుస్తాయన్నమాట. కాబట్టి ఇంట్లో ఎప్పుడూ కూడా అదే విధముగా సువాసన వెదజల్లేటువంటి, పరిమళాలను వెదజల్లేటువంటి అగర్బత్తీలను వెలిగించి ఆ ఏ ఆ ధూపాన్ని మీరు ఈ కట్టిన మూటకి ప్రతిరోజు ఒక్కసారైనా చూపియండి. ఖచ్చితంగా మీ ఇల్లు ఆనంద నిలయం అవుతుంది. లక్ష్మీ స్వరూపంగా లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇప్పుడు చెప్పిన నియమాలనేది పాటిస్తూ ఈ మంత్ర బలంతో ఈ యొక్క మూటని ఎవరైతే కట్టి ఇంట్లో పెట్టుకుంటారో ఖచ్చితంగా వారికి ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి ఒక మంచి మార్గం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ కూడా ముందుగా చెప్పినట్టు ఆల్ is well అనే కామెంట్ అయితే చేయండి. అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాము. అందరిలోనే మనమన్న మాట మర్చిపో.